నాటుకోళ్ళ కోసం చెప్పా కదా నిన్న నిన్న చెప్పా కదా మీకు నాటుకోళ్ళు తెచ్చుకుందామనే ప్లానింగ్ ఉందని. ఇది వచ్చేసి మన నాటుకోళ్ళ కోసం వెళ్ళాము. ఇది వచ్చేసి మనకు నాటుకోళ్ళ అని ఒక రీసెంట్గా నేను తెలిసిన వాళ్ళని కొందరిని కనుక్కున్నాను. వచ్చేసి ఇక్కడ మనకి వచ్చేసి రైతు అనే రాములు అనే నాటుకోళ్ళ ఫామ్ బిజినెస్ చేస్తున్నాడు. ఇప్పుడు వచ్చేసి మనం లోపలికి వెళ్తున్నాం నాటుకోళ్ళ చిక్స్ కోసం. ఇది వచ్చేసి సపరేట్గా ఒక చిక్స్ సపరేట్గా ఫామ్ ఉంది. మరి పెద్ద కో పెద్ద నా పెద్ద నాటుకోళ్ళ కోసం కూడా ఒక పెద్ద ఫామ్ కూడా ఉంది. ఇది ఓన్లీ ఒక చిక్స్ కోసం ఫార్మింగ్ చేస్తే ఫామ్ లోపల మనకి వచ్చేసి ఎగ్స్ కూడా వార్మ్ చేసేసి దానిలో చిక్స్ కోసం ఎలా చేయాలో కూడా ఇవి కూడా చేస్తుంటాడు. మరి ఈ వీడియోలో మీకు కూడా నాటుకోళ్ళ చిక్స్ కావాలనుకుంటే మరి ఇవి వచ్చేసి వన్ వీక్ చిక్స్ అవన్నీ almost one day one day chicks కూడా ఉంటాయి. అవి ఓన్లీ సండే రోజే ఒక రోజే వన్ డే సండే రోజు ఉంటాయంట. మిగతావంతే వన్ డే వచ్చేసి వన్ వీక్వి. ఇవి వచ్చేసి ఈచ్ వన్ మనకి థర్టీ రూపీస్ పడుతుంది. ఇప్పుడు వచ్చేసి మనము రైతు అనే రాములు అనే దగ్గరికి వెళ్ళాము. ఇవి వచ్చేసి ఎగ్స్ పెట్టేది సపరేట్గా నాటుకోళ్ళు ఉంచుకుంటుండు. ఈ ఫామ్లో ఓన్లీ ఎగ్స్ పెట్టుకునే కోళ్ళు ఓన్లీ ఉంచుతుండు. ఇవి చూసిన తర్వాత మరి నాకు కూడా ఎంతో ఫీల్ అనిపించింది. నేను కూడా ఇలానే పెద్ద చిన్నగా చేసుకుంటూ పెద్దగా చేయాలని ఎంతో. దీంట్లో వచ్చేసి నాటుకోళ్ళు ప్లస్ పుంజులు ప్లస్ పెట్టెలు రెండు కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఓన్లీ ఎగ్స్ కోసం పెట్టిన సపరేట్. ఏంటంటే ఇది వచ్చేసి గుడ్ల కోసం ఇది పెట్టెలు కోళ్ళు అండ్ పుంజులు రెండు కూడా ఉన్నాయి. ఈ వీడియోలో మరి ఎలా అంటే ఇది వచ్చేసి ఒక పెద్ద పౌ పౌల్ట్రీ ఫామ్ లాంటిది. ఎలా అంటే ఒక ఎగ్స్ మొత్తం వార్మ్ చేసి ఎగ్స్ చిక్స్ కూడా రెడీ చేసేస్తున్నాడు. మీకు కూడా ఇలాంటి చిక్స్ కావాలంటే నాకు వచ్చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కూడా కావాలంటే నేను కూడా హెల్ప్ చేస్తాను. ఇది వచ్చేసి మన చిక్స్. ఇప్పుడు వచ్చేసి మనము హండ్రెడ్ చిక్స్ తీసుకుంటున్నాం. ఆల్రెడీ తీసుకుందామని చెప్పి ఆర్డర్ ఇచ్చాను. ఇంకొక ఫైవ్ హండ్రెడ్ తీసుకుందామని చెప్పాను. అవి కూడా తీసుకుంటా. ఒక హండ్రెడ్ తీసుకున్న తర్వాత ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ కోసం ఇప్పుడైతే తీసుకుంటున్నాం హండ్రెడ్. ఇప్పుడు వచ్చేసి మనం ఇది వచ్చేసి ప్యూర్ నాటుకోళ్ళ. ఇది ఎలా అంటే వచ్చేసి మొత్తం ఆర్గానిక్ అనే చేస్తున్నాడు. ఫీడింగ్ కూడా బాగున్నది. ఎలా అంటే మొత్తం ఎలా మరి నెక్స్ట్ లెవెల్ చేస్తున్నాడు ఈ అంకుల్. మీకు కూడా నేను కూడా ఇలానే స్టార్ట్ చేద్దామని నాకు కూడా కొన్ని సజెషన్ కూడా ఇచ్చాడు అంకుల్. మీకు కూడా కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఎక్కడ ఉంటుందో కూడా మీకు కూడా తెలియజేస్తాను. మీకు కూడా ఎలాంటి చిక్స్ కావాలంటే ఇవి వచ్చేసి వన్ వీక్ చిక్స్ ఎలా ఉన్నాయంటే ఇవి వచ్చేసి ఎగ్స్ వార్మింగ్ వార్మింగ్ చేసుకోవడానికి నెక్స్ట్ చిక్స్ సండే రోజు డెలివరీ కోసం ఇవన్నీ వచ్చేసిన ఎగ్స్ అంట.
నెక్స్ట్ ఇది వచ్చేసి సండే రోజు వచ్చేసి డెలివరీ అవుతుంటాయి. మీకు కూడా కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, మీకు కూడా తెలియజేస్తా. మీకు కూడా చిక్స్ కావాలంటే నేను కూడా మీకు కూడా రానున్న రోజులలో మీకు కూడా కొన్ని అప్డేట్ కూడా ఇస్తానండి. ఈ మొత్తం వచ్చేసి వన్ వన్ ఇయర్ అవుతుంట సెటప్ చేసుకునే అంతా. ఇప్పుడు వచ్చేసి మొత్తం వన్ ఎంత అంటే ఆల్మోస్ట్ సిక్స్టీ ల్యాక్స్ వరకు ఇన్వెస్ట్మెంట్ చేశాడంట. మొత్తం ఎలా అంటే నెక్స్ట్ లెవెల్లో వేసాడు. ఇప్పుడు వచ్చేసి మనమైతే హండ్రెడ్ చిక్స్ తీసుకున్నాం. ఎలా అంటే ఒక ఫస్ట్ వన్ వీక్ ఒక వన్ మంత్ మనం ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది అన్నీ చూసిన తర్వాత ఇంకా ఫైవ్ హండ్రెడ్ ఆర్డర్ కూడా ఇచ్చేసాము. ఇప్పుడు వచ్చేసి మనం నాటుకోళ్ళ ఫామ్లోనే అంకుల్ మరి మనకు చాలా ఎలా అంటే ఎలా ఫార్మింగ్ చేయాలి, ఎలా దానికి ఫీడింగ్ చేయాలి, time to time A to Z మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు వచ్చే ఉన్న వీడియోలో మనకు కూడా మీకు కూడా ఎలా చేయాలో కూడా నేను నాకు తెలిసిన తెలిసిన రూపంలో మీకు కూడా అప్డేట్ ఇస్తూ ఉంటుండా. మీకు నాటుకోళ్ళు చిక్స్ కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవుతే నేను కూడా మీకు డెలివరీ చేసే చేస్తుంటాను, నేను చేద్దామని అనుకుంటున్నా. మీకు కావాలనుకున్న వాళ్ళు నాకు కాంటాక్ట్ అవ్వండి, కామెంట్ కామెంట్ చేయండి, మీకు డీటెయిల్స్ కూడా ఇవ్వాలని నేను అనుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసి జనరేషన్లో నాటుకోళ్ళు ప్యూర్ ఆర్గానిక్ మనం మెయింటైన్ చేయాలంటే అందరూ అందరూ ఫార్మింగ్ చేసుకుంటే ఎలా అంటే నెక్స్ట్ లెవెల్ అయిపోతుంటుంది. వచ్చేసి బిజినెస్ బిజినెస్ మీకు కూడా నాటుకోళ్ళు చిక్స్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ మీకు ఇవ్వాలని నేను అనుకుంటున్నా. వచ్చేసి సాయి ఫార్మ్స్ ఈరోజు వచ్చేసి నాటుకోళ్ళ చిక్స్ కోసం వెళ్ళాము. Please subscribe and like and share. మరిన్ని అప్డేట్స్ కోసం మేము ముందుకు వస్తాం. Thank you for seeing for watching for my channel.